Hello friends, welcome to Suchi Creative World. నేను మీ సుచి. ఈరోజు వీడియో ఏంటంటే, చాలామంది కామెంట్స్ పెడుతున్నారు, మీరు ఎలా పెడుతున్నారు మొక్కల్ని, చాలా తాజాగా ఉంటున్నాయి మొక్కలు, తర్వాత హెల్తీగా పెరుగుతున్నాయి అని చాలా కామెంట్స్ అయితే వస్తున్నాయి. సో మీకు ఈరోజు ఆ హెల్తీగా ఉండటానికి, మొక్కలు ఈ విధంగా పెరగటానికి నా సీక్రెట్ ఏంటో మీకు ఇవాళ రివీల్ చేయబోతున్నాను. అది ఎలాగంటే, మనకి మట్టి ఉంటుంది కదా, మన కుండీల్లో వేస్ట్గా ఉన్నటువంటి మట్టి, అంటే మనకు మొక్కలు పెరిగిన తర్వాత వాటి క్రాప్ అయిన తర్వాత వచ్చేటువంటి అంటే ఎంటీ ఇదనమాట, అంటే ఖాళీ కుండి, మొక్కలేనటువంటి కుండి. ఆ మట్టిని నేను ఎలా తయారు చేసుకుంటానో ఈరోజు వీడియోలో షేర్ చేయబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు నేను ఏం వాడతానో మీకు చెప్తాను ఫస్ట్. ఎందుకంటే ఇలా గ్రీనరీగా మొక్కలు పెట్టిన మొక్కలు ఎమ్మటే ఇలా గ్రీనరీగా రావాలన్నా కూడా నేను కొన్ని పద్ధతులు అయితే పాటిస్తాను. అదేంటంటే లేయరింగ్ పద్ధతిలో నేను మట్టిని అయితే ప్రిపేర్ చేసుకుంటాను. అది మీకు ఈరోజు షేర్ చేస్తాను. అదేంటంటే కిచెన్ వేస్టేజ్ తర్వాత గార్డెన్ వేస్టేజ్ని ఉపయోగించి మట్టిని అనేది సారవంతం చేసుకుంటాను. నేను చేసే విధానాన్ని అయితే మీకు చెప్తాను. సో ఇప్పుడైతే ఆ ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా?
సో ఇదైతే పాత కుండీలో ఉన్నటువంటి మట్టి అనమాట. ఇది బాగా లూజ్ చేసుకోవాలి. ఇలా లూజ్ చేసుకున్న తర్వాత ఈ కుండీలను అయితే చూడండి, ఇది ఒక కుండీ, ఇది ఒక పాట్ అనమాట. ఇవి వాటికి తోడు నేను గార్డెన్ శుభ్రం చేసినప్పుడు వచ్చినటువంటి గ్రీన్ అనమాట. ఇది మనకు గ్రీన్ కింద ఇది వాడుకోవచ్చు. తర్వాత వచ్చేసి బ్రౌన్, ఇది మనం ఎండిపోయినటువంటి ఆకులు అనమాట. ఇది కింద మా ఇంటి దగ్గర ఉన్నటువంటి కింద ఆకులు, బాదం ఆకులు. తర్వాత వచ్చేసి ఇవన్నీ కూడా కిచెన్ వేస్టేజ్. ఇది పనస పండు తొక్కలు చూస్తున్నారు కదా. ఇది మనం ఇట్లా కిచెన్ వేస్టేజ్ పాడేయకుండా ఇట్లా మంచి హెల్దీగా పెరిగేటువంటి మొక్కలకి ఉపయోగకరమైనటువంటి మట్టిని అయితే తయారు చేసుకోవచ్చు ఇవి. సో చూస్తున్నారు కదా ఇవి. తర్వాత మజ్జిగ. సో ఇప్పుడు నేను లేయర్ పద్ధతిలో వేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, చాలా మంచి ఇన్ఫర్మేటివ్ వీడియో. మీకు కూడా మొక్కలు ఇలా బాగా పెరగాలంటే ఇలాంటి ప్రిపరేషన్ అనేది, మట్టి ప్రిపరేషన్ అనేది చేసుకోవాలి. సో ఇప్పుడైతే ఫస్ట్ వచ్చేసి నేను ఈ గ్రీన్ అయితే వేస్తాను చూడండి. సో ఒక కవర్లో అయితే నేను నింపుకుంటున్నాను, చూస్తున్నారు కదా. ఈ కవర్లో చక్కగా ఇదంతా కూడా పెట్టేసుకున్నాము. ఇదంతా వేస్టేజ్ అనమాట, గార్డెన్ వేస్టేజ్. సో ఇలాగా మొత్తం నింపేసుకోండి. ఇది మొత్తం వేసిన తర్వాత చూపిస్తాను. సో ఇలా మొత్తం వేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, మొత్తం గ్రీన్ అయితే నింపేసాను కదా. ఇప్పుడు మనం కొంచెం మట్టి అనేది యాడ్ చేసుకున్నాం. ఇప్పుడు ఇలాగా ఇలా ఒక 2 గుప్పిళ్ళ మట్టి అనేది మొత్తం ఇట్లా కప్పేసేయండి. ఇలా సర్దుకోండి. ఇది ఒకటి అయిపోయింది కదా, ఒక లేయరు. సో ఇప్పుడు కిచెన్ వేస్టేజ్ అయితే వేసుకున్నాము. చూస్తున్నారు కదా, ఇది ఉల్లిపట్టు. ఇలా మనం కవర్స్లో పెట్టుకోవాలి ఎప్పటికప్పుడు మనం కిచెన్ వేస్టేజ్ని అయితే. సో ఇలాగా తర్వాత ఇవి అన్నీ కూడా కిచెన్ వేస్టేజ్ వేసుకుంటున్నా. మనకి ఏది మిగిలినా కూడా ఇలా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇది మీకు ఒక 1 మంత్కి అయితే అప్డేట్ ఇస్తాను, ఎందుకంటే బాగా మెన్యూర్గా రెడీ అవ్వాలంటే ఒక 1 మంత్ అయితే పడుతుంది. సో అప్పటి వరకు మీరు వెయిట్ చేయండి, ఎందుకంటే అంతా కలిసిపోయి మొక్కలు పెరగటానికి బాగా అనువుగా రావాలంటే సాయిల్ అనేది అంటే కొంచెం ఎక్కువ మోతాదులో కలుపుతున్నాం కాబట్టి కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుంది. తక్కువ మోతాదులో అయితే తక్కువ టైం తీసుకుంటుంది అనమాట. సో ఇది కూడా వేసేస్తున్నా. ఇదంతా కూడా కిచెన్ వేస్టేజ్ అనమాట. సో ఇది అయిపోయింది. తర్వాత కొంచెం మట్టి అనేది మళ్ళీ వేసుకోవాలి. ఇప్పుడు ఈ మట్టి అనేది మళ్ళీ ఇలా వేసుకోవాలి. ఇలాగా ఇలా మట్టి అనేది సర్దేస్తాం. ఇప్పుడు మనం గార్డెన్ వేస్టేజ్ వేసాము, కిచెన్ వేస్టేజ్ వేసాము, తర్వాత మట్టి అనేది కప్పేసాము. లేయర్ లేయర్గా మట్టి, కిచెన్ వేస్టేజ్, గార్డెన్ వేస్టేజ్, మళ్ళీ సాయిల్ అన్నమాట. తర్వాత ఇప్పుడు ఎండుటాకులు మీకు చూపించాను కదా ఇందాక, బ్రౌన్ కింద ఎండుటాకులు వేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇది వేస్తున్నాను, ఇది కూడా వేసేసుకోండి ఇలాగా. ఇలా బ్రౌన్ కూడా మొత్తం ఇట్లా ఆద్యం పెట్టేసేయండి చక్కగా, గ్యాప్ లేకుండా. ఇప్పుడు మళ్ళీ మనం మట్టిని అనేది ఇక్కడ ఉంది కదా మట్టి, ఈ మట్టి కూడా వేసేసుకుందాము. సో ఇప్పుడైతే పైన మట్టి అయితే కవర్ చేద్దాము. ఇలా వేసేసుకో. సో ఇలా కలిపిన తర్వాత మనం ఇప్పుడు మజ్జిగనైతే యాడ్ చేసుకోవాలి. సో ఇప్పుడు మజ్జిగ అయితే వేస్తున్నా చూడండి, ఇది ఒక కవర్ నిండా పెట్టేసాము ఇలాగా. సో ఇది ఇలా అడుక్కి వెళ్ళేటట్టుగా చూసుకోండి. చూసారు కదా, ఇలా కిందకైతే వెళ్ళిపోతుంది. దీనిపైన మళ్ళీ మట్టి అనేది కవర్ చేయాలన్నమాట, ఎందుకంటే ఇది మనకి డీకంపోజ్ చేయటానికి ఉపయోగపడుతుంది. సో ఇప్పుడు మళ్ళీ మనం మట్టి అనేది కప్పేసుకుందాం. ఇలా మొత్తం మట్టి అనేది వేసేస్తాను.
ఇలా ఇలా మట్టిని కవర్ చేసుకోవాలి లాస్ట్కి. సో ఇప్పుడు మనకి మంచి మెన్యూర్ అనేది రెడీ అవుతుంది. మనకి మొక్కలు పెడతానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. సో ఇలా మీరు ఎక్కువ మొత్తంలో కూడా చేసుకోవచ్చు అనమాట. మీకు ఇది ఎందుకంటే చెప్తుంది, ఎక్కువ రోజులు మీరు కిచెన్ వేస్టేజ్ కానీ గార్డెన్ వేస్టేజ్ కానీ ఉన్నప్పుడు ఇలా చేసుకోవటం వల్ల మొక్కలకి చక్కగా ఉపయోగకరంగా ఉంటుంది. వేస్టేజ్ని కూడా మనం మంచి ఫర్టైల్ సాయిల్గా తయారు చేసుకోవచ్చు అనమాట వేస్టేజ్ తోటి. సో ఇది ఇవాల్టి వీడియో, మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చి మీరు కూడా మీ గార్డెన్ ఇలాగ చేసుకోండి. Thank you for watching. Bye.